Hi hello friends, welcome back to our YouTube channel Mister Harvester Guru. మన బండి అయితే కంది field అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా మన చాలామంది మన ఫ్రెండ్స్ అయితే, ఫాలోవర్స్ అయితే, సబ్స్క్రైబర్స్ అయితే ఏం అడుగుతున్నారంటే, అన్న కంది field కోస్తున్నావు కదా, ఏమేమి సెట్టింగ్ చేసుకోవాలి, మేము కూడా కోస్తే ఒకవేళ ఏ విధంగా నడపాలని అయితే మనకు సెట్టింగ్స్ అయితే అడుగుతుర్రు. మన కటర్ బార్ కానీ, క్రషర్ కానీ, జాలీలు కానీ ఏదైనా సరే ఏమన్నా చేంజ్ చేయాలని అయితే అడుగుతుర్రు. ఏమేమి సెట్టింగ్ చేసుకోవాలి, ఏ విధంగా కోయాలని అయితే చాలా వరకు అయితే అందరూ ఫాలోవర్స్ అడుగుతుర్రు. వాళ్ళు అడుగుతారు కాబట్టి నేనైతే ప్రతి ఒక్కరు ఏమేమి సెట్టింగ్స్ ఉంటాయి, ఏ విధంగా డ్రైవ్ చేయాలి, డ్రైవింగ్ అంటే సేమ్ వరి లేకనే, కాకపోతే ఏం సెట్టింగ్ చేసుకోవాలి కందికి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. మన ఛానల్ని చూసే వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమన్నా ఇంకా వీడియోస్, ఎలాంటి వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ చేసి అడగండి, నేను వీడియోస్ చేస్తాను. మన మన యూట్యూబ్ ఛానల్ అయితే అన్ని వీడియోస్ అయితే ఇప్పుడు కంది తర్వాత వామ కూడా వేస్తాము. ఇప్పుడు వరి అయిపోయిన తర్వాత కంది స్టార్ట్ అయింది. ఈ విధంగా ప్రతి మన మనం కోసే పంటలకు, మనం పట్టే పంటలకు ఏ విధంగా సెట్టింగ్ చేసుకోవాలి, మన పెద్ద Harvester, ఇప్పుడు కంబైన్డ్ Harvester మనది ఉంటుంది కదా, ఈ Harvester కి ఏ విధంగా సెట్టింగ్ చేసుకోవాలని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. కంది ఫీల్డ్కి అయితే ఫస్ట్ ఫస్ట్ మెయిన్ మెయిన్ ఏంటంటే బ్లేడ్ షిఫ్ట్ అయితే చేంజ్ చేయాలన్నమాట. ఎందుకంటే బ్లేడ్ బ్లేడ్ షిఫ్ట్ ఉంటుంది కదా, మనకి మన యాంగులర్ అనేది ఉంటుంది కదా, అదైతే మందం అయితే ఎంఎం అంటే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకోటి బ్లేడ్లు కూడా మన వరి కోసేదానికంటే కొద్దిగా మందం ఎక్కువ ఉంటాయి, అంటే కొద్దిగా దొడ్డు ఎక్కువ ఉంటాయి అన్నమాట. బ్లేడ్ షిఫ్ట్ అయితే కంపల్సరీ చేంజ్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన రీల్కు ఉన్నటువంటి ఈ బరుగులు ఉంటాయి కదా, వీటికి కంపల్సరీ పుల్లలు అనేటివి అన్నీ తీసేయాలి. ఎందుకంటే ఈ పుల్లలు దాకి మొత్తం కందికున్నటువంటి బుడ్డ మొత్తము పై కింద పడుతుంది కాబట్టి కంపల్సరీ ఈ పుల్లలు అయితే చేంజ్ చేయాలి. ఇంకొకటి ఇటు తీసుకురా, ఇక్కడ ఈ సైడ్కు ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్ ఉంటాయి కదా, అడ్జస్ట్మెంట్ అనేది మనము చేనుని బట్టి, కంది చేనుని బట్టి హైట్ ఎక్కువ ఉంటే పైకి ఎక్కువ హైట్ లేపాలి, హైట్ తక్కువ ఉంటే కిందికి హైట్ తక్కువ చేయాలి. మనం రీల్ తిరుగుతుంటే కొన ఒక జానెడు జానెడు వరకు మన కట్టే ఉంటుంది కదా పైన హైట్ కొనలు, ఆ కొనలు ఒక జానెడు వరకు ఇది టచ్ అయ్యి కిందికి వస్తుంది అనమాట. ఆ జానెడు టచ్ అయ్యే సిచ్యువేషన్లో మనం ఇదైతే మన అడ్జస్ట్మెంట్ టూ సైడ్ ఈ అడ్జస్ట్మెంట్ని అడ్జస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. రీల్కు రీల్కు సంబంధించింది కంది హైట్ ఎక్కువ ఉంటే రీల్ హైట్ ఎక్కువ లేపాలి, హైట్ తక్కువ ఉంటే ఇంకా హైట్ తక్కువ చేయాలి. ఇంకోటి మనం లోపలికి ఏంటంటే పుల్లలు లేకుంటాయి కాబట్టి అక్కడక్కడ కొద్దిగా కింద పడ్డ పొల కింద పడ్డట్టు కానీ అక్కడక్కడ చిన్న చిన్నగా చిన్న చిన్నగా డబల్ కటింగ్ అయినట్లాంటివి ఉంటే మనకు డైరెక్ట్ కింద పడకుండా ఈ మక్క ఫింగర్లు అయితే ఒక పది వరకు వేసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా అక్కడక్కడ ఉంటే కూడా ఇవి మక్క ఫింగర్ల మీద పడి మనకు ఇంకో నెక్స్ట్ ఇంకో కటింగ్ అయినప్పుడు దా దాంతోపాటు ఇది కూడా లోపలికి వస్తుంది అనమాట. మక్క ఫింగర్లు వేయడం వల్ల ఎక్కువ కింద అనేది పడదు మన కంది చేను కోసిన తర్వాత. ఇంకా సేమ్ డ్రమ్ సెట్టింగ్ అయితే టోటల్ సేమ్. ఇక రీల్కి సంబంధించి హైట్ తక్కువ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇంకా ఇది బ్లేడ్ షిఫ్ట్ ఒకటి చేంజ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు వరికి ఇప్పుడు ఇక్కడ పులిలో మాత్రం మన పెద్ద దాంట్లో వేసుకుంటాము. పెద్ద దీంట్లో పులికి సంబంధించి ప పన్నెండు పదమూడుకు సంబంధించినటువంటి రీల్ పులి అయితే వేసిన. ఫస్ట్ మనది ఓన్లీ పది పదిహేను ఇంచుల పులి ఉండే, అది తీసేసి వరికి పదిహేను ఇంచులది ఉండే, మనకు కందికి పన్నెండు పదమూడు ఇంచులు అయితే పులి రీల్ పులికి రీల్ పులి అయితే వేసిన అనమాట. ఇంకోటి నేనైతే నిన్న బెల్ట్ సరిపోక నేను పెద్ద దాంట్లో వేసుకున్నా. కాకపోతే ఈ చిన్న దాంట్లో వేసుకుంటే ఎంత రీల్ ఎక్కువ స్పీడ్ ఉంటే అంత అనమాట. మరీ ఓవర్ స్పీడ్ ఉంటే కూడా కంది ఉల్టా మళ్ళీ లేచి ముందరికి పడుతుంది. ఓవర్ స్పీడ్ ఉండకుండా కాకపోతే స్పీడ్ అయితే ఎక్కువ ఉండాలి. ఇంకోటి రీల్ రీల్ ఇక్కడ పులి ఒకటి ఎక్కడ తిరిగి రీల్ ఎక్కువ స్పీడ్ కావాలన్నమాట. ఇంకా ఇక్కడ గేర్ కూడా చేంజ్ చేసాను అనమాట. ఫస్ట్ పదమూడు ఇంచుల పదమూడు గే పదమూడు గేర్ల గేర్ ఉండే అనమాట. ఇప్పుడు ఇరవై గేర్ల ఇరవై ఇరవై పండ్ల గేర్ వేసిన. ఇందాక ఫస్ట్ వరికి పదమూడు ఉండే. ఇంకా దీనివల్ల ఇది స్పీడ్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ ఇది స్పీడ్ అవుతుంది. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో రీల్ స్పీడ్ అనేది ఎక్కువ మరీ ఎక్కువ ఉండాలన్నమాట వరి కంటే. ఎందుకంటే లోపలికి స్పీడ్ ఎక్కువ రావాలి, పుల్లలు లేకుంటాయి కాబట్టి ఓన్లీ ఈ బరుగులు దాకే వస్తాయి కాబట్టి స్పీడ్ ఎక్కువ ఉండాలి. ఇంకా ఈ కటర్ బార్కి వచ్చేసి మనకు సేన్లు నార్మల్గా ఉంటే కొద్దిగా లైట్ ఎక్కువ మోపు ఉంటే బందోబస్తు ఉంటేనేమో మనం పులి చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ కటర్ బార్ మెయిన్ పులి వచ్చేసి పది ఇంచులది ఉంటుంది మనకు కంపెనీది వచ్చేసి. మనం ఇప్పుడైతే తొమ్మిది ఇంచుల పులి అయితే మనం వేసినాం అన్నమాట. ఎందుకంటే కటర్ బార్ స్పీడ్ ఎక్కు ఎంత ఎక్కువ ఉంటే మనకు మాల్ లోపలికి అంత స్పీడ్ తీసుకుంటుంది అనమాట. ఓన్లీ కందికి పెసరకు మాత్రం పులి నేను తొమ్మిది ఇంచుల పులి వేస్తాను. ఇంకా క్రషర్ వచ్చేసి సేమ్ రూటర్ క్రషర్ మొత్తం టోటల్ వచ్చేసి సేమ్ వరికి ఎట్లా ఏ విధంగా మనం అయితే కోస్తామో అదే విధంగా కందికి కూడా సెట్ అయిపోతుంది. కాకపోతే మనము కొన్ని వరి పొలాలు మనకు వెనకాల కర్రలు ఇడుస్తున్నాయి కదా, అందుకని మనం బాస్కెట్ అనేది పైకి లేపి మంచిగా టైట్ చేస్తాము. దీనికి టైట్ చేయాల్సిన అవసరం లేదనమాట. టైట్ చేస్తే కందిలి కంద కంది అనేది పప్పు అవుతుంది. మనం డైరెక్ట్ బాస్కెట్ అనేది మొత్తానికి దించాలి ఈ కంది ఫీల్డ్కు. ఇంకా జాలీలు వచ్చేసి సేమ్ ఏ విధంగా మనం వరికి ఏ విధంగా అయితే పెడతామో అదే విధంగా సేమ్ వరికి వరికి ఏ విధంగా ఉంటుందో కంది కూడా సేమ్ అదే అనమాట. ఇంకా వేరే ఏం సెట్టింగ్స్ ఉండే ఇక మ్యాక్సిమం అదే ఇక వరికి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనమైతే సెట్టింగ్ చేసుకొని main cutter bar cutter bar వచ్చేసి సెట్టింగ్ చేసుకోవాలి. ఇక ఇంకా ఏ విధంగా వస్తామని అయితే ఇంకా ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్.
ఇక్కడ లేపాటు కాక ఏం కాదుకో.
పోయింది.